టచింగ్ the anointed, అభిషేకింపబడిన వారిని ముట్టటం. దేవుని బిడ్డలారా, ఒక అంశము మీ ఎదుట ఈ ఉదయం తీసుకొస్తూ ఉన్నాను. ఈ అంశము రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంది. అక్కడ ఉన్నటువంటి సందర్భం ఏంటంటే, దావీదు అభిషేకింపబడిన వాడు, కానీ ఇంకా రాజు అవ్వలే. తన్ని చంపేస్తే నేను నా కుమారులు రాజులుగా ఉంటాం కదా, కంటిన్యూ అయిపోతుంటాం కదా అని సౌలు అభిషేకింపబడినప్పటికీ దేవుని సన్నిధి నుండి తొలగిపోయాడు. సౌలు అంటే దేవుడికి నమ్మకంగా లేనివాడు. ఏం చేస్తున్నాడంటే దావీదును చంపేద్దామని చూస్తున్నాడు. ఇంతకీ దావీదుకి సౌలుకి సంబంధం ఏంటి? సౌలు దావీదు మాంగారే, చంపేద్దామని చూస్తున్నాడు. అయితే తరుముతూ ఉంటూ ఉండగా ఓ దగ్గరికి వచ్చేటప్పటికి దావీదు యుద్ధం గెలిచేస్తాడు సౌలు మీద, లేకపోతే ఆ మొత్తం సైన్యం మీద. అప్పుడు దావీదు దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు, తీసుకురాబడతాడు. ఏంటయ్యా నువ్వేంటి ఇంత అలసిపోయి ఉన్నావు, ఏంటి సంగతి నీ సంగతి అంటే, అయ్యా అయ్యా మీకు విజయం తీసుకొచ్చేసానయ్యా, మీ శత్రువు సౌలు కదా, వాడిని చంపేశాను అంటాడు. ఎవరిని చంపావు నువ్వు? సౌలునా? సౌలు మహారాజు గారు, దేవుని చేత అభిషేకింపబడినవాడు. ఇంతకీ దావీదికి ఆయనకి సంబంధం ఏంటి? అఫ్కోర్స్ మీరు బంధువులు, బంధుత్వాలంటే పడి పీక్కుంటారు కనుక మామ అల్లుడు అంటారు మీరు. ఎస్, నేను కాదంటం లేదు. కానీ సౌలు దేవుని చేత అభిషేకింపబడిన రాజు. అంతేకాకుండా సౌలు దావీదికి భద్రశత్రువు. ఇప్పుడు ఒక అతను వచ్చి మీ శత్రువుని చంపేశానంటే ఆడు ఎలా పోతే మనకెందుకు, భలే చచ్చాడులే అనుకుంటాం. కానీ దావీదు ఏమంటున్నాడు అని తెలుసండి? 2 సమూయేలు 1వ అధ్యాయం 14వ వచనంలో, దావీదు ఏరా అభిషేకింపబడిన వాడి మీద నువ్వు చెయ్యెత్తటానికి ఏ పాటి వాడివని ఎవడక్కడ అని పిలిపించి చంపించేస్తాడు ఆ సైనికుడిని. ఎందుకంటే దావీదుకి అభిషేకింపబడిన వారు శత్రువులైనా, ఎలాంటి వారైనా, వారు సామర్థులైనా, వారు సరైనటువంటి వారు కాకపోయినా, వారు ఏ తప్పులు చేసినా, ఏ పొరపాట్లు చేసినా అభిషేకింపబడిన వారిని ఎవరు కూడా ముట్టకూడదు అని ఒక నియమం పాటిస్తున్నవాడు. అభిషేకం అంటే అంత ఘనపరుస్తున్నాడు. ఎందుకు దావీదు అంత ఘనపరుస్తాడు అభిషేకాన్ని అంటే, తను కూడా అభిషేకింపబడిన వాడు కనుక, దేవుడు సౌలును కూడా అభిషేకించాడు కనుక ఆ అభిషేకాన్ని నేను గౌరవిస్తే, నేను సన్మానిస్తే నేను కూడా అభిషేకంలో ఉంటాను, లేదంటే నాకు ఉండదు ఆ అభిషేకం అని. అభిషేకం అనేది వాడిగలిగిన రెండంచులు గల ఖడ్గం లాంటిది. ఆ అభిషేకాన్ని ఘనపరిచినంత కాలము ఆ అభిషేకం మనకు మేలు చేస్తుంది. ఆ అభిషేకమును గురించి వ్యంగ్యంగాను ఎక్కిరించుకుంటూను వాళ్ళు ఇలాగా అలాగా అనుకుంటూ వెనకతల వెనకతల మాట్లాడుకుంటూ ఉంటే ఆ అభిషేకం ఏం చేస్తుందంటే జీవం కలిగినటువంటి ఖడ్గం లాంటిది కనుక వెనక్కి తిరిగి వచ్చి మిమ్మల్ని పొడుస్తుంది. నిజమండి, మంచిది కాదు అలాగ. అందుకే అలా మాట్లాడటం మంచిది కాదు. నేను చాలా లేటుగా గ్రహించినటువంటి గొప్ప సత్యం ఇది. Bible చదువుతూ ఉంటే ఇలాంటివి ఎన్ని సత్యాలు ఉంటాయో. అందుకే సేవకుల్ని ఒక్క మాట అంటానికి లేదండి. వాళ్ళు జ్ఞానం ఉన్నా లేకపోయినా, వాళ్ళు చదువుకున్నా లేకపోయినా, వాళ్ళు సామర్థ్యతతో ఆ పని చేస్తున్నా చేయకపోయినా వారి మీద తీర్పు తెచ్చడానికి నీకు అధికారం ఎవరిచ్చారు? నీకు ఎవరిచ్చారు? సో వారు తప్పులు చేసినా సమర్థించమని కాదు. మీరు వాక్యం చూసి, అయ్యగారు మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను, ఇదిగోండి వాక్యం ఎలా ఉంది, మరి మీరేమో అక్కడ అలా చెప్పారు, లేకపోతే ఇలా మాట్లాడారు, ఏంటి దీని సంగతి మాట్లాడారు, తప్పులేదు. అంతేగాని మీరు నలుగురి దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాడు తెలుసా, ఇక్కడ ఎలాగుంది అక్కడ అలాగుంది, నువ్వు ఆయన ఎలా అన్నాడో తెలుసా నీకు అని నీ జ్ఞానాన్ని నీ తెలివితేటలని ప్రదర్శించుకోవడానికి చేయకు. గర్వం అది, స్పిరిచువల్ ప్రైడ్, తప్పకుండా పడిపోతాం. Bible గ్రంథంలో గొప్ప గొప్ప వ్యక్తులు, మోషే బాగా చదువుకున్నవాడు, పౌలు బాగా చదువుకున్నవాడు, ఇలాగ చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సేవకులు కుటుంబస్తుల్లో ఉన్నారు. ఆమోస్ ఏంటి తెలుసండి, ఆవులు కాసుకుంటూ ఆ పేడలు ఎత్తుకునేవాడు, ప్రవక్త అయిపోయాడు. వీడికేం తెలుసురా అని చెప్పి పక్కన పడేయటానికి లేదు. అమ్మో, అద్భుతమైనటువంటి మాటలు దేవుడు వారి నోళ్ళ ద్వారా పలికించారు. అందుకని ఒక సేవకుడు బ్యాక్గ్రౌండ్, చదువు సంస్కారాలను బట్టి వాళ్ళని నువ్వు అసెస్ చేయటానికి నువ్వు ఏ పాటి దానివి, ఏ పాటి వాడివి. Don't talk loosely about the anointing or the anointed ones. అభిషేకమును గురించి, అభిషేకింపబడిన వారిని గురించి చాలా చులకనగా మాట్లాడకూడదు. నువ్వు తిరగబడితే నీ మీదకి అభిషేకం తిరిగి వస్తుంది. వాళ్ళు కాదు తిరగబడేది, మీ మీద అభిషేకం తిరగబడుతుంది. అభిషేకం తిరగబడితే మామూలుగా ఉండదు, ఎందుకంటే నీ కంటికి కనిపించదు, అది కోసిందని కూడా నీకు తెలియదు, అలాగ స్మూత్గా కోసేస్తుంది. నా అనుభవం అండి, ఎన్నో విషయాల్లో నా అనుభవం.
నన్ను మోసగించినటువంటి వారు చాలా చాలా హింస పాలైపోయారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. అందుకే జాగ్రత్తగా ఉండాలండి. Please don't lift up your hand against the anointed. అభిషేకింపబడిన వారి మీద చెయ్యెత్తావంటే అసలు మంచిది కాదు. Be careful, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, బట్ అదే సమయంలో మీరు కూడా అటువంటి అభిషేకంలో ఉన్నారని మర్చిపోవద్దు. కాబట్టి లోబడితే ఆ అభిషేకం మీ మెడల మీద ఉన్నటువంటి కాడిని విరగ్గొట్టేస్తుంది. అది ఏ రకమైనటువంటి బానిసత్వం అయినా విరగ్గొట్టేసి మిమ్మల్ని ఆత్మీయ లోతుల్లోకి తీసుకొచ్చేస్తుంది. That is the greatness of the anointing. అటువంటి అభిషేకం మన ప్రభువు వారు కలిగి ఉన్నారు, మనకు అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు ఉదయం అటువంటి అభిషేకంలో మేము ఉన్నామని ప్రవక్త నోటి నుండి వచ్చే మాటలు నీ బిడ్డలు వినటానికి కృప చూపించారు. మీకు వందనాలు. నేను గొప్పవాడిని అని నేను చెప్పుకోవటం లేదు. నా బ్రతికేంటో నాకు తెలుసు. నేను ఎక్కడి నుండి లేపబడ్డానో నాకు తెలుసు. నాకు యోగ్యత ఉందా లేదా నాకు తెలుసు. అన్నీ తెలుసు కూడా, నువ్వు అన్నీ తెలుసు కూడా నన్ను యోగ్యుడిగా ఎంచినందుకు చేతులు జోడించి నమస్కరించి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నీ పాదాల్లో ముద్దు పెట్టుకుంటున్నాను. Thank you Lord, thank you Lord. నా మాటల క్రిందన, నా అభిషేకం క్రిందన వింటున్నటువంటి బిడ్డల్ని తీసుకొచ్చినందుకు వందనాలు. ఈ అభిషేకము వాడిగలిగిన ఖడ్గం వంటిది ప్రభ. ఓవైపు నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తుంది, ఇంకోవైపు తిరగబడే వారికి అది కోస్తుందని కూడా, హాని చేస్తుందని కూడా నీ గ్రంథం బట్టి అర్థమవుతుంది. అందుకే దావీదు అంత ఆసక్తితో ఆయన అభిషేకాన్ని ఘనపరిచాడు. నీ చేతులకి మమ్మల్ని మేము అప్పచెప్పుకుంటున్నాం, నీ బిడ్డలను అప్పచెప్పుకుంటున్నాం. మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.